మండల పరిధిలోని జవహర్ నగర్ మున్సిపాలిటీలోని గిరిప్రసాద్ నగర్లో దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి దళిత మహిళ, ఒంటరి మహిళ బాలమణి ఈ చిన్నపాటి రేకుల ఇల్లును ఇంటి స్థలంలో ఇల్లు కట్టుకొని నివసిస్తూ ఉన్నారు. ఈ స్థలానికి ప్రభుత్వం పట్టా ఇచ్చింది. ఇదేం అక్రమ నిర్మాణం కాదు. కానీ మొత్తం ఈ స్థలాన్ని కబ్జా చేయడానికి ఇక్కడ భూ బకాసురుడు, కబ్జాదారుడు దయాకర్ గౌడు దళిత మహిళను నిరంతరం వేధిస్తూ అధికారులకు మంచి చేసుకుని, అధికారులకు డబ్బులు ఇస్తూ మంచి చేసుకొని ఈ ఇది నిన్న కూల్చేసడం జరిగింది.
నిన్న తొమ్మిదిన్నరకు.
ఈ సంఘటన పైన రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. మొత్తం ఈ ఇంటి పట్టాన్ని రద్దు చేయడానికి కుట్ర చేస్తూ ఉన్నారు దయాకర్ గౌడ్. ఈ సందర్భంగా దయాకర్ గౌడ్కు దళిత బహుజన ఫ్రంట్ ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉంది. దళితుల జోలికి, దళిత మహిళల జోలికి కనుక వస్తే నిన్ను జైలుకు పంప తప్పదని చెప్పి ఈ సందర్భంగా దయాకర్ గౌడ్కు హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా నీవు ఈ అక్రమాలకు పాల్పడి పేదల ఇంట్ల స్థలాలపైన కబ్జాలపైన కబ్జాలు చేస్తూ కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే నీకు చివరికి మిగిలేది జైలు శిక్ష తప్ప ఇంకేముండదని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం. ఇక్కడ అధికారులు కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇక్కడ ప్రభుత్వం పట్టా ఇచ్చింది, ప్రభుత్వం ఇచ్చిన పట్టాలో ప్రహరీ గోడ ఇల్లు కట్టుకొని నిర్మిస్తూ ఉంటే ఇది ఇది అక్రమ నిర్మాణం అని చెప్పి కూల్చేయడం అనేది ఇది మూడోసారి ఎట్లా కూల్చేస్తారు ఒక దళిత మహిళది?
మీకు మూడవ.
మీ పైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం సెక్షన్ ఫోర్ పైన ఫోర్ ప్రకారం మీ పైన కూడా ఇక్కడ ఆర్ఐ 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 కానీ ఇక్కడ సాయి పైన కూడా మేము కేసు నమోదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మళ్ళీ గనక ఈ దళిత మహిళ ఇంటి స్థలానికి జోలికొస్తే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాయి. Already S C S T commission chairman గారు బక్కి వెంకటయ్య గారు ఆదేశించారు తహసీల్దార్ను, ఈ జిల్లా అడిషనల్ కలెక్టర్ను, ఇది త్వరలో తిరిగి పునర్నిర్మించాలని చెప్పి, లేకపోతే మిమ్మల్ని కేసులు వేసి జైలుకు పంపాల్సి వస్తే చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.